మెట్రో రైల్ ప్రయాణికుల నుండి పార్కింగ్ ఛార్జీలు వసూళ్లను మెట్రో సంస్థ, ఎల్ఎన్టీ సంస్థలు శాశ్వతంగా ఉపసంహరించుకోవాలని ఏఐవైఎఫ్ నేతలు డిమాండ్ చేశారు. ఏఐవైఎఫ్ యువజన సంఘాల ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో స్టేషన్ పార్కింగ్ వద్ద ప్రయాణికులతో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెట్రో ప్రయాణికులకు ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత మెట్రో సంస్థదే అన్నారు. ప్రభుత్వ భూములను ఉచితంగా తీసుకుని వాటిలో ఎటువంటి కనీస వసతులు కల్పించకుండా ప్రయాణికులు వాహనాలు నిలిపితే పార్కింగ్ ఛార్జీల పేరుతో దండుకోవడం సరికాదన్నారు. తక్షణమే నాగోల్, మియాపూర్, మిగతా అన్ని స్టేషన్లలో ఉచిత పార్కింగ్ కల్పించాలని వారు డిమాండ్ చేశారు. దీనిపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే యువజన సంఘాలు ఉద్యమం ఉధృతం చేస్తామన్నారు.
ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి ఎల్ఎన్టీ సంస్థ, అదేవిధంగా మెట్రో సంస్థ ఈరోజు ప్రయాణికుల నడ్డి విరిచే విధంగా ఈరోజు ఛార్జీలతోని, ఈ పార్కింగ్ ఫీజుల ఛార్జీలతోని అక్రమ వసూళ్ల దందాకు పాల్పడిందనేది యువజన సంఘాల పక్షాన ఆరోపిస్తున్నాము. ఈరోజు ప్రధానంగా దాదాపు ప్రయాణికులు ఇతర సంస్థల్లో పనిచేసేటటువంటి అనేక వేలాది మంది ప్రయాణికులు ఈరోజు మెట్రో పార్కింగ్ల దగ్గర పార్కింగ్ చేసుకున్నటువంటి వాటికి ఈరోజు ఈ ఛార్జీలు వసూలు చేయడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము.
హైదరాబాదు మెట్రో పార్కింగ్ ఛార్జీలు విపరీతంగా వసూలు చేస్తున్నారు. ఢిల్లీ మెట్రో కానీ బెంగళూరు మెట్రో కానీ ఈ స్థాయిలో వసూలు చేయట్లేదు. గంట గంట పేరు మీద మెట్రో ప్రయాణికుల దగ్గర వసూలు చేస్తున్నారు. ఇప్పటికే ఛార్జీలతో సతమతం అవుతూ ఉంటే ఈనాడు ఫ్రీ పార్కింగ్ తీసేసి పెయిడ్ పార్కింగ్ చేస్తా ఉన్నారు. ఇది సరికాదుగా యువజన సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం. దీనిలో భాగంగానే మాన్యువల్ సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. దీంట్లో పెద్ద ఎత్తున రెస్పాన్స్ ఉంది.